ఏం పేరు నీ పేరా?
నివాస్.
నివాస్. నివాస్ అని నీకు ఎందుకు పెట్టారు పేరు చెప్పు, తెలుసా నీకు? ఎప్పుడైనా చెప్పారా? మీ నాన్న చెప్పారా? చెప్పలేదా? నేను చెప్తా విను. నివాస్ సార్ అని ఒక సబ్ కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారు ఇక్కడ గూడూరులో. ఆయన మీ ఊరికి మీ పెద్దోళ్ళందరికి కూడా ఈ అటవీ భూముల హక్కుల చట్టం కింద పొలాలు ఇచ్చిల్లా పట్టాలు ఇచ్చారు కదా, తెలుసా? అది తెలుసు కదా. అవన్నీ ఆయన చేశారనమాట. మీ తాత ఏం పేరు? మీ తాత పేరా? బండి పాపయ్య. ఆయన తిరిగి ఇవన్నీ చేయించినాడు. అప్పుడు మీ నాన్న ఏంటంటే ఆయన చేసిన పనికి కృతజ్ఞతగా నీ పేరు నివాస్ అని పెట్టారు. నేను గుర్తున్నానా మీకు వెనకాల? పాప నీకు గుర్తున్నానా? నువ్వు చిన్న పిల్లోడి అప్పుడు. ఇప్పుడు అర్థమైందా నీ పేరు ఎందుకు పెట్టారో? ఎవరన్నా అడిగితే ఏం చెప్తావా? నమస్తే అమ్మా, బాగుండవా? ఏమండి ఈ అబ్బాయి పేరు నివాస్ అని ఎందుకు వచ్చింది చెప్పలేదు అంటున్నా వీడికి.
చెప్పలేదా?
ఇప్పుడు చెప్పా నేను.
నివాస్.
ఆయన పేరు గుర్తు.
కలెక్టర్ పేరు నీది. ఏమవుతావు పెద్దగా అయిన తర్వాత? కలెక్టర్ అవుతావా?
అవుతావా? సరే, ఆయన పేరు నిలబెట్టాలి నువ్వు పెద్దోడివి, సరేనా? రైట్.
ఏ క్లాస్?
బాగా చదువుకోవాలా.
Seventh class.
Seventh class. అప్పుడే సెవెంత్కి వచ్చేసావు నువ్వు.
చూడ్డానికి చిన్నగా
సార్ ఇప్పుడు మన రాష్ట్రానికి ఆర్థిక శాఖలో సెక్రటరీగా పనిచేస్తున్నారు. ఆయన సారు పంపిస్తా. ఇది పేరు పెట్టుకున్నావు కలెక్టర్ గారి పేరు. మీ నాన్న ఎందుకు పెట్టాడంటే మీ ఊరికి మంచి చేశాడు కాబట్టి ఆయన పెట్టాడు. నువ్వు పెద్దోడి వెయ్యి, అలాగే కలెక్టర్ అయ్యి నేను రావాలా బతుకుండి నీ దగ్గరకు వచ్చి, అప్పుడు నిన్ను ఎవరైనా ఇంటర్వ్యూ చేస్తే నాకు అట్లా మా ఊరికి ఒక ఆయన కలెక్టర్ గారు మాకు సహాయం చేశారు, అందుకని ఆయన పేరు పెట్టారు మా అమ్మ నాయన అని చెప్పాలి ఇంటర్వ్యూలో. అది చూడాలి నేను, సరేనా?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు అవుతావా?
అవుతావా?